ప్రధానంగా నేను గ్రంథాలయ సంస్థ చైర్మన్ ఉన్నాను కాబట్టి రాష్ట్రంలో గ్రంథాలయ అంశాల మీద, అట్లాగే రాబోయే నోటిఫికేషన్ల మీద, అలాగే హౌసింగ్ సొసైటీకి సంబంధించిన రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్ల నుంచి కొన్ని అప్లికేషన్స్ వచ్చాయి. మిగతా జనరల్గా కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రిస్టేజ్గా తీసుకున్న ఇందిరమ్మ ఇళ్ళ విషయం కానీ, అట్లాగే భూభారతి విషయాల మీద కూడా వచ్చాయి. ఇక్కడ ఒక రెండు విషయాల మీద ప్రస్తావించాలనుకుంటున్నాను నేపథ్యంలో. అదేంటంటే బీఆర్ఎస్ ఈరోజు తెలంగాణలో అబద్ధాల ఫ్యాక్టరీ నడుపుతా ఉన్నది. అబద్ధాల ఫ్యాక్టరీ అడ్రస్గా బీఆర్ఎస్ కార్యాలయం ఈరోజు ఉనికిలో కొనసాగుతూ ఉన్నది. ఏ నీళ్లు అనే నినాదాన్ని ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో ట్యాగ్గా తీసుకున్నామో ఆ నీళ్లకు సంబంధించిన వ్యవస్థలో కాళేశ్వరం ప్రాజెక్టును తీసుకొని కులేశ్వరం ప్రాజెక్టుగా మార్చి ఇప్పటికీ నిస్సగ్గుగా కమిషన్ ఎంక్వైరీ జరుగుతూ ఉన్నా కూడా కాళేశ్వరంపై లెక్కలను తప్పుడు తరగతిగా మార్చింది. ఈరోజు పేపర్లో అతిపెద్ద అబద్ధం వాళ్ళ పేపర్లో ఏం రాశారంటే కిస్తీలు కట్టడంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మార్చి నుంచి కిస్తీలు కట్టట్లేదు అని చెప్తున్నారు. మేమేమంటున్నామంటే కాళేశ్వరం పేరు మీద మీరు ఎక్కడి నుంచి అయితే పెట్టుబడులు తీసుకొచ్చారో ఆ పెట్టుబడుల మీదనే మాకు అనుమానాలు ఉన్నాయి. మీరు సేకరించిన డబ్బులు ఏవైతున్నాయో వాటిలో కమిషన్ ఆధారంగానే మీరు పెట్టుబడులు సేకరించారు కాబట్టి వాటి మీద మాకు అనుమానాలు ఉన్నాయి.
ఒక్క నిమిషంలో ఫోన్ చేస్తాను. ఒక్క నిమిషంలో మీటింగ్లో ఉన్నాను, చేస్తాను.
కాబట్టి ఈరోజు ఆ అనుమానాలను నివృత్తి చేసుకోవడం కోసం మాత్రమే కిస్తీలకు సంబంధించిన వ్యవహారం ఏదైతుందో అది పరిశీలనలో ఉంది. రెండోది, మీరు నిధులు నిధులు అని చెప్తా ఉన్నారు. మొత్తం తెలంగాణ ప్రజల రక్తము చెమటతో కూడుకున్న ఏ పనులు ఏవైతున్నాయో ఆ నిధులన్నీ కూడా మీరు టోటల్గా మీ వ్యక్తిగత అవసరాల కోసం, మీ పార్టీ అవసరాల కోసం, మీ నాయకుల విలాసాల కోసం ఖర్చు పెట్టారు. కాబట్టి ఈరోజు తెలంగాణ కరిమింగిన వెలగపండులాగా ఎక్కడ కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మీద పెద్ద బర్డెన్ పడే అవకాశం ఉంది. రెండో ఇంకా ఆశ్చర్య విషయం ఏంటంటే నియామకాల విషయం గురించి మాట్లాడుతూ ఉన్నారు. తెలంగాణ ఉద్యమంలో నియామకాల కోసం సాగిన పోరాటానికి డాక్టర్ రియాజ్ గారి నాయకత్వం వహించారు. అలాగే మొత్తం లీకేజీలు, ప్యాకేజీలు చేసి విద్యార్థుల జీవితాలతో డ్యామేజీలు చేసి పబ్లిక్ సర్వీస్ కమిషన్కి సంబంధించిన ఇంటిగ్రిటీ దెబ్బతీసిన పార్టీ ఏదైతుందో అది బీఆర్ఎస్. ఈరోజు ఆ రోజు మొత్తం మీరు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ని మంది మార్బాలతో నింపితే హైకోర్టు వినాయక రెడ్డి గారి పిటిషన్ మీద స్పందించి దాని నియామకాలు సరిగ్గా లేదంటే మేము పెద్ద ఉద్యమాన్ని తీసుకొచ్చి మిమ్మల్ని కూల్చాం. దయచేసి ఈరోజు నిరుద్యోగ యువతను తప్పుదోవ పట్టించే ప్రయత్నాన్ని బీఆర్ఎస్ చేస్తున్నది. గౌరవ రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో మేము చాలా క్లియర్ చెప్తున్నాం, ఉద్యోగ నియమాలకి మేము కట్టుబడి ఉన్నాం. మేము దాదాపుగా 60,000 ఉద్యోగాలకు సంబంధించిన పాత నోటిఫికేషన్ క్లియర్ చేసాం. కొత్త నోటిఫికేషన్ వేయబోతున్నామని గౌరవ డిప్యూటీ సీఎం గారు ప్రకటించారు. విద్యార్థులకు మేము చేసే విజ్ఞప్తి ఏంటంటే మీ ఫోకస్ అంతా చదువు మీద పెట్టండి. డెఫినెట్గా మీ క్వాలిఫికేషన్ తగ్గట్టుగా ఉద్యోగాలు ఇచ్చే ప్రయత్నాన్ని మేము చేస్తాం. ఇంకా ఆశ్చర్యం ఏంటంటే ఈరోజు కొంతమంది రాజకీయ ప్రయోజనాల కోసం నిరుద్యోగులు వాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలని చెప్పిన బీజేపీ అధినేత, ఈరోజు ప్రధానమంత్రిగా ఉన్న మోడీ గారిని ఎవరు ప్రశ్నించట్లేదు. వారు అధికారంలోకి వచ్చి 11 సంవత్సరాలు అయింది. ఇవాళ 22 కోట్ల ఉద్యోగాలు వాళ్ళు చెప్పిన లెక్క ప్రకారం. మేము కష్టపడి పాత ఉద్యోగాలను క్లియర్ చేస్తున్నాం, కొత్త ఉద్యోగాలకు సంబంధించిన ఇష్యూ చేస్తాం. ఎస్సీ వర్గీకరణ వల్ల రీషెడ్యూల్ క్యాలెండర్ జరుగుతుంది కాబట్టి మీరు దయచేసి రాజకీయ దళారుల చేతుల్లోకి వెళ్ళి మోసపోకండి, చదువును నమ్ముకోండి. కాంగ్రెస్ పార్టీ మీకు న్యాయం చేస్తుందని యువతకి, ప్రధాన నిరుద్యోగులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అందుకోసం టీఆర్ఎస్ ఎలియాస్ బీఆర్ఎస్ అబద్ధాల ఫ్యాక్టరీని మోస్తూ, అబద్ధాల ఫ్యాక్టరీ ద్వారా అబద్ధాలను ఉత్పత్తి చేస్తూ తెలంగాణ ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నది. కాబట్టి రాబోయే పంచాయతీ రాజ్ ఎన్నికల్లో డెఫినెట్గా మేము బీఆర్ఎస్ బుద్ధి చెప్తాం. అదే రకంగా కేంద్రం ఇవ్వాల్సిన ఉద్యోగాల మీద కూడా డెఫినెట్గా విద్యార్థులు కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించాలని మేము కోరుకుంటూ, ఈరోజు పెద్ద సంఖ్యలో ఏ ప్రజా పరిపాలన కోసం పిలుపునిచ్చారో పెద్ద సంఖ్యలో వచ్చి వాళ్ళ వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం వినతి పత్రాలు ఇచ్చారో వాళ్ళందరికీ కూడా మేము టోటల్గా కాంగ్రెస్ పార్టీ పెద్దల సమక్షంలో చెప్తున్నాం, న్యాయం చేసే ప్రయత్నం చేస్తామని, రేపు రాబోయే కాలంలో పెద్ద ఎత్తున యువత కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయాలని. ఎందుకోసం కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో పబ్లిక్ సెక్టర్ ఏర్పాటు చేసింది. కాంగ్రెస్.